హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చేసాను చూడండి. ఒకే కస్టమర్వి త్రీ ఉన్నాయన్నమాట బ్లౌజెస్. ఇంకా కట్ చేస్తున్నాను, కటింగ్ అయిపోయిందంటే స్టిచ్చింగ్ అయిపోతుంది. చూడండి, ఓపెన్స్ అటువైపు వేసాను, జాయింటింగ్ అనేది నా వైపు ఉంది, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేశాను ఫస్టే. ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, అది తీసుకొని మనం మెజర్మెంట్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు నడుము ఉంటుంది కదా, నడుము బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఎందుకోసం, ఖర్చు కోసం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఈ విధంగా పెట్టేసుకోండి. ఖర్చుతో సహా కలిపి పెట్టేయండి. ఈ విధంగా పెట్టేసుకొని అక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి సైడ్ వైపున ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకు బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ తెలియాలి కదా. ఇప్పుడు నేను ఎప్పుడు ఫ్రంట్ పార్ట్లో చూపిస్తాను కదా, ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ చూపిస్తాను, మీకు ఫ్రంట్ చూపిస్తాను చూడండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది నీట్గా సెట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ వేసుకుంటే బాడీ మీద ఎలా ఉంటుందో అలా. ఇక్కడ ఏంటంటే ఈ సెట్ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే కస్టమర్ అనేది బాగా సాగిపోయిన బ్లౌజు, పాత బ్లౌజ్ ఇచ్చారనుకోండి, బాగా వేసుకున్నది అది ఎక్కడికక్కడ సాగిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ అనేది కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. చేసేసుకొని ఈ చంక కింద కుట్టు నుంచి ఆ చంక కింద చివరి కుట్టు వరకు చెక్ చేసుకోవాలి. అక్కడ చెస్ట్ వస్తుందన్నమాట మనకి. చూడండి, నేను కొంచెం నీట్గా సెట్ చేసిన తర్వాత చూస్తున్నాను అనమాట ఎంత ఉంది చెస్ట్ లూజ్ అనేది, ఎంత ఉంది అనేది అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. నాకు ఇక్కడ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉందన్నమాట. పద్దెనిమిది ఇంచుల సగం ఎంత, తొమ్మిది ఇంచులు. ఫోర్ ఫోల్డింగ్స్ చేయాలన్నమాట. అంటే మనకు పద్దెనిమిది ఇంచులు అంటే ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ ఉందన్నమాట. దాన్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తే ఎంత వస్తుంది, తొమ్మిది ఇంచులు వస్తుంది. పద్దెనిమిది మనకు నడుం బ్యాక్ సైడ్ చూసాం కదా, పద్దెనిమిది బై టూ చేస్తే తొమ్మిది వస్తుంది అనమాట. తొమ్మిది ఇంచులు మనం ఇక్కడ పెట్టుకోవాల్సింది. ఇప్పుడు మరి ఇదే తొమ్మిది ఇంచులు నేను ఎప్పుడు చెప్తాను కదా, ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు క్రాస్గా లాగినట్టుగా చూడండి అని చెప్పేసి. చూడండి, ఇక్కడ అదే తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, మరి ఇలా వచ్చింది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో చూసుకుంటే కూడా చాలా వరకు రైట్గానే ఉంటుందండి. కొన్ని బ్లౌజెస్కి కొంచెం తేడా ఉంటుంది, అంతకు మించి ఏమీ లేదు. చూడండి, థర్టీ సిక్స్ వచ్చేసి చెస్ట్ లూజ్. అక్కడ నేను నడమని రాసాను, ఎన్నని రాసాను, కానీ తర్వాత కరెక్షన్ చేశాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి thirty six, thirty two inches వచ్చేసి నడుం లూజ్ అనమాట. ఇక్కడ అన్ని బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేసినప్పుడు కదలకుండా చూసుకోవాలన్నమాట క్లాత్ అనేది. ఇంకా చెస్ట్ దగ్గరకు ఒక లైన్ అయితే వేసేసాను ఇక్కడ. చూడండి, బ్లౌజ్ పట్టుకొని టేప్ తీసుకొని పద్దాక టేప్తో చెక్ చేసుకుంటే టైం వేస్ట్. ఇప్పుడు మీరు టేప్ పెట్టినా ఇదే మెజర్మెంట్ వస్తుంది, బ్లౌజ్ పెట్టినా ఇదే మెజర్మెంట్ వస్తుంది. కాబట్టి బ్లౌజ్ ప్రకారం కట్ చేయడం నేర్చుకోండి. బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి నెక్ హైట్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మరి థర్టీ టూ ఇంచెస్ నడుము లూజ్ కదా, నెక్ లూజ్ ఎంత పెడుతున్నారో అనుకోవచ్చు. నేను రెండు ఇంచులకు కొంచెం ఎక్స్ట్రాగా పెట్టాను అనమాట. కింద వచ్చేసి రెండున్నర పెట్టాను. నేను చూడండి థర్టీ టూ ఇంచెస్కి రెండు పావాలా పెట్టాలి అని చాలామంది చెప్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు. నేనైతే పెట్టనండి, ఎందుకంటే నాకు కుట్టేసరికి రెండున్నర అవుతుంది. నేను కుట్లలో క్లాత్ అనేది కొంచెం ఎక్కువగానే పడతాను కాబట్టి పైన వచ్చేసి రెండు రెండు పైన రెండు గీతలు అలా పెట్టాను, కింద వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టాను. మరి కస్టమర్కి నెక్ సరిపోతుందా అని మీకు డౌట్ రావచ్చు. చూడండి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని మీ నెక్ కూడా పెట్టి చూపిస్తాను నేను మీకు. ఇలా నీట్గా సెట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కుట్టుంది, షోల్డర్ కుట్టు మీకు కనిపించాలి కదా, అందుకని మార్కింగ్ ఇస్తున్నాను అనమాట. చూడండి నాకు కరెక్ట్గా నెక్ అనేది సరిపోయింది. కొంచెం సైజ్ బ్లౌజ్ నెక్ అనేది కొంచెం లూజ్గా ఉందన్నమాట. అంటే నేను స్టిచ్ వేస్తాను కదా, ఇప్పుడు నేను కట్ చేసిన క్లాత్కి స్టిచ్చింగ్ వేసేసరికి నాకు కరెక్ట్ ఈ నెక్ అంత నెక్ వచ్చేస్తుంది. కాబట్టి నేను ఇక్కడైతే ఇదే విధంగా మార్కింగ్ ఉంచేసాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్, బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని దానికి ఖర్చు కలిపి పెట్టేసుకోవడమే. అలాగే చంకదింపు చంకదింపు కూడా బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ ఇచ్చేసుకొని తర్వాత మనకు ఆమ్ రౌండ్కి చెస్ట్కి సరిపోతుందా లేదా అనేది అయితే చూసుకోవాలి. చంక డౌన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకు అక్కడ తెలుస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఈ చంక భాగం అయితే మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ చూడండి ఒకటి పావు ఇంచులు పెట్టుకొని చంక రౌండ్ అనేది తిప్పేసేయాలన్నమాట. ఈ విధంగా నీట్గా రౌండ్ అనేది తిప్పేసేయాలి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క ఆమ్ రౌండ్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా అండి, లేదంటే ఈ విధంగా మనం వన్ ఇంచ్ నడుము కలిపేసుకొని ఇలా టేపుని మిడిల్కి మర్చేసి వచ్చిన దగ్గర చూడండి డాట్ అనేది ఇలా వేయాలన్నమాట. వన్ ఇంచ్ వెడల్పు, పొడవు వచ్చేసి మూడున్నర లేదా నాలుగు ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు, నెక్కును బట్టి ఉంటుంది. వెడల్పు మాత్రం వన్ ఇంచ్ కంపల్సరీ పట్టుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుము భాగం అనేది పైకి లేస్తుంది మనం బ్యాక్ డాట్ సన్నగా వేయడం వల్ల. కాబట్టి వన్ ఇంచ్ పట్టుకొని పైకి వచ్చే కొద్దీ సన్నగా వేయాలన్నమాట. ఇప్పుడు నేను ఆమ్ రౌండ్ చెక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఆమ్ రౌండ్ అనేది కూడా మనం బ్యాక్ సైడ్ మాత్రమే చెక్ చేయాలి, ప్రింట్ కాదు. పైన పావించి కుట్టుకు వదిలేసుకొని టేప్ పెట్టి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్ తొమ్మిది ఇంచుల ఆమ్ రౌండ్ అనేది వచ్చింది. ఇక నేను ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదనమాట. కటింగ్ చేసేయాలి. ఎనిమిది ఇంచులు అండి, సారీ తొమ్మిది కాదు, ఆమ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నేను కట్ చేస్తున్నాను చూడండి. నేను ఎక్కువగా బ్లౌజులు ఒకేదాన్ని ఇన్ని బ్లౌజులు మెయింటైన్ చేసుకోవడానికి కారణం ఈ కటింగ్ అనే చెప్తాను. ఏంటంటే ఒకే కస్టమర్ ఎక్కువ ఉన్నప్పుడు ఒకటే మోడల్ అడిగినప్పుడు ఇలా కట్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఈ బ్లౌజెస్ అన్నీ కట్ చేసేసానా, స్పీడ్ స్పీడ్గా విడదీసేస్తాను. తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటాను, అయిపోయింది. గంట గంటన్నర సేపు పట్టే బ్లౌజ్ కటింగ్ పది నిమిషాల్లో మూడు నాలుగు బ్లౌజుల నుంచి ఆరేడు వరకు కట్ చేసుకోవచ్చు అనమాట మన సీజన్ని బట్టి. కానీ ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే క్లాత్ అనేది అటు ఇటు పోకుండా చూసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేశాను కదా, నడుము దగ్గర చిన్నపాటి క్రాస్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా క్లాత్ని ఇక్కడ కదపను అనమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనం మామూలుగా అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం. కానీ నేను ఇక్కడ డైరెక్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ క్రాస్ కటింగ్ ఈ విధంగా క్రాస్ వేసేసుకోవాలి. ఓపెన్స్ ఉన్న సైడు చంక భాగం వచ్చేటట్టు వేసుకొని మామూలుగా ఉండే సైడ్ ఇలా నెక్ సైడ్ వేసేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చేటప్పుడు నెక్ వైపున ఒక పావించ్ ఎక్స్ట్రాగా ఇచ్చాను చూడండి. ఇక్కడ ఉక్స్ పట్టి వేస్తాం కదా అక్కడ, ఎందుకంటే నెక్ అనేది వీ షేప్ కాకుండా ఉంటుందన్నమాట. ఇంకా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ చంక దగ్గర వచ్చేసి మనం ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు తీయాలి. ఎలా తీయాలనేది మీకు నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీని మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేటట్టు రౌండ్ తిప్పేసేయండి. ఇది కూడా ఏంటంటే ఫ్రంట్ పార్ట్ లోతు కూడా చివరి వరకు తీయకూడదు, ఎందుకంటే మన చంక టైట్ కుట్టు దాటి అస్సలు తీయకూడదు అనమాట. దాని లోపలే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ హైట్, మనకు ఫ్రంట్ పార్ట్లో కావాల్సింది ఫ్రంట్ హైట్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో అంత దానికి ఖర్చు కలిపేసుకుని అయినా పెట్టుకోవచ్చు. చూడండి, నాకైతే పన్నెండున్నర ఇంచులు అలా వచ్చిందనమాట. నేను పదమూడు ఇంచులు పెట్టేశాను ఖర్చుతో. అలాగే ఈ చంక కింద సైడ్ వైపున క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా క్లాత్ పెట్టి చెక్ చేసుకొని ఈ మనం ఫ్రంట్ హైట్ మార్కింగ్ ఇచ్చాం కదా అక్కడికి అక్కడికి కలిపేసుకుంటూ ఒక లైన్ వేసేయాలన్నమాట. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ అసలు ఎంత ఉంది కస్టమర్ సైజ్కి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా హుక్స్ సైడ్ ఉన్న ఫ్రంట్ నెక్ తీసేసుకొని పైన పావించి కుట్టు వదిలేసి ఈ విధంగా నీట్గా సెట్ చేసేస్తే ఫ్రంట్ నెక్ అనేది ఈజీగా ఉంటుందండి. కొంతమంది వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేయరు, కొంతమంది కట్ చేస్తారు. నేనైతే కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ అయిపోయింది కదా, అదే ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ ఇచ్చేసుకొని
ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. సైడ్ వైపున కొద్దిపాటి క్లాత్ అయితే ఎక్స్ట్రాగా పెట్టేస్తున్నాను చూడండి. బాయ్స్ ఇదొక రకంగా ఉండొచ్చు, ఇంతకు ముందు ఇచ్చింది ఒక రకంగా ఉండొచ్చు. రాత్రి కొంచెం పొద్దుట కొంచెం ఇస్తున్నాను అనమాట, టైం లేక అడ్జస్ట్ అవ్వండి. చూడండి, డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకు డాట్ పాయింట్, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. డాట్స్ అనేది మనిషిని బట్టి వేసుకోవాలి, అంటే చెస్ట్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. మినిమం ఎలా వేస్తాము, రెండున్నర, రెండు, మూడు అలా, అంత తక్కువ వేయము, అంతకు ఎక్కువ వేయము, అది గుర్తుంచుకోవాలి. మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వేస్తే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ వచ్చేస్తుంది, ఉక్స్ పట్టికి మిడిల్లో డాట్ వేసేస్తే సరిపోతుంది. డాట్ మరి గ్యాప్ ఎంత ఉండాలి అని డౌట్ రావచ్చు మీకు. గ్యాప్ వచ్చేసి మీకు షేప్ ఎక్కువగా వేసుకోకూడదు, అంటే గ్యాప్ అనేది టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఉంచండి డాట్కి డాట్కి మిడిల్లో. లేదు మాకు షార్ప్గా కావాలి అంటే ఒకటిన్నర ఇంచ్ అలా ఉంచేసి మనం డాట్ వేసుకోవాలన్నమాట. అది మనం కుడుతూ ఉంటేనే మనకు అనుభవం అవుతుందండి, ఒకరు చెప్తే మీకు అర్థం కాదనమాట. ఇప్పుడు డాట్స్ విషయంలో మేము కుట్టి చూపిస్తాం కదా, మీకు అర్థం కాకపోవచ్చు, కానీ మనం కుడుతూ ఉంటే మనకు ప్రాక్టీస్ అవుతూ ఉంటే డాట్స్ ఎలా వేయాలనేది ఈజీగా అర్థమైపోతుంది. నేనైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ మొత్తం నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ మొత్తం కూడా ఇలా నేను ఎక్కువ బ్లౌజులు అయితే ఇలాగే కట్ చేస్తానండి. కాకపోతే ఏంటంటే ఎవరైనా నేర్చుకున్న వాళ్ళు కట్ చేస్తే పిన్స్ పెట్టుకోండి. నేను ఇంకా పిన్స్ కూడా ఏం పెట్టలేదు, ఇక్కడ డైరెక్ట్గా కట్ చేశాను. మెయిన్ డాట్ వరకు టక్స్ పెట్టేసుకుంటున్నాను, మిగతావన్నీ వేసేస్తాను. ఇంకా చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి నేను మీటర్ లైనింగ్ తీసుకున్నాను ఇక్కడ, కాబట్టి నాకు క్లాత్ అనేది మంచిగా సరిపోతుంది కదా. ఇక్కడ బ్యాక్ తీసాము, పక్కనే ఫ్రంట్ తీసాము. ఇప్పుడు నేను హ్యాండ్ పెట్టిన ప్లేస్లో క్రాస్ బెల్ట్ అయితే తీస్తాను చూడండి. నేను మన క్లాత్ ఎక్కడ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నీ బిగినర్స్ ఏం చేస్తారంటే ముందుకు కట్ చేస్తారు. మన మార్కింగ్ కంటే ఎక్కువ ఎక్కువ కట్ చేసి క్లాత్ సరిపోక ఇబ్బంది పడతారు. మనం మార్కింగ్ ఎంత పెట్టుకున్నామో అంతే కట్ చేసుకుంటే క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఉక్స్ పట్టి సైడ్ ఉన్న క్రాస్ బెల్ట్ తీసేసుకొని ఫస్ట్ ఒరిజినల్ మనకి ఎంత ఉంది అనేది పాయింట్ పెట్టేసుకోండి. తర్వాత మన కుట్టు కోసం కావాలి కదా, వన్ ఇంచ్ యాడ్ చేసేయండి. నేనైతే ఇన్విజిబుల్లో వేస్తాను కాబట్టి నేను ఎంత పెద్దగా ఉన్నా నా కుట్లల్లోకి వెళ్ళిపోతుంది. క్రాస్ బెల్ట్ అనేది మందంగా వస్తుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుంటాను. మీరు వేసే విధానాన్ని బట్టి ఖర్చు ఉంచుకోండి, మీరు ఖర్చు పట్టుకునే దాన్ని బట్టి. క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని టూ బ్లౌజెసే కాబట్టి వేసేసాను. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసేసుకొని ఇది లోడింగా లేదా పైపింగా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ కాబట్టి నేను ఖర్చుకు వచ్చేసి ఫోల్డింగ్కి వచ్చేసి ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ని ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకోవాలి. మొత్తం ఎక్కడ ముడతలు లేకుండా సెట్ చేసేసుకొని ఫస్ట్ హ్యాండ్ టైట్ కుంటు ఉంటుంది కదా, అక్కడికి మార్కింగ్ ఇచ్చేయండి. పొడవు దగ్గరికి మార్కింగ్ ఇచ్చేయండి. ఇక్కడ కుట్టు కోసం క్లాత్ ఎక్స్ట్రాగా మార్కింగ్ ఇవ్వండి. చంక దింపు దగ్గర కూడా మనకు మార్కింగ్ ఇవ్వండి. మనకు అడ్డం కుట్టు వస్తుంది, హ్యాండ్ జాయింటింగ్ కుట్టు వస్తుంది కదా, రెండింటికి మార్కింగ్ ఇచ్చేసుకొని చంక కింద కూడా ఒక లైన్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర చూడండి రెండు ఇంచులు వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా స్కేల్ ఉంటే స్కేల్స్ వాడొచ్చండి, మీ ఇష్టం అది. మీ మన అంటే మనకు స్కేల్ ఉంటేనే వస్తుందంటే స్కేల్తో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రీ హ్యాండ్తోనే కట్ చేస్తానన్నమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, కొంచెం నాకు ఇక్కడ ఎక్స్ట్రాగా తీసేస్తున్నాను. షోల్డర్ దగ్గర టక్స్ ఇవ్వాలి. అలాగే చంక టైట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ కూడా టక్స్ ఇచ్చేసి క్లాత్ అనేది ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ కర్వ్ అనేది తీయాలన్నమాట. ఎలా తీయాలి, మనకు షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అంత వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మిడిల్లో ముప్పావు ఇంచ్ లోతు వచ్చేటట్టు తీయాలి. అది కూడా ముప్పావు ఇంచ్ అంటే మొత్తం లోపలికి కట్ చేయకూడదండి. ఇప్పుడు నేను కట్ చేశాను కదా, అలా కట్ చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.